Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి కెల్టిక్ క్రాస్ మెథడ్ అనమాట. మీ పర్సన్ ఫీలింగ్స్ అనేవి ఎలా ఉన్నాయి కెల్టిక్ క్రాస్ మెథడ్లో అనేది చూద్దాం. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఈ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి మీకు టైం టు టైం వస్తాయి. ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అందరూ చూడొచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, 6300509679. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. అండ్ ప్లీజ్ కాల్స్ చేయకండి, ఓకేనా? సో వాట్సాప్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. సో ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో ఫస్ట్ మీ ఎనర్జీ అనేది చెక్ చేస్తానండి, ఓకే? సో ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ ఎలా ఉందనేది చూద్దాం. ఫస్ట్ వచ్చేసి 5 of cups, 3 of swords, temperance and 7 of cups. మీరు కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు కానీ హీల్ అవుతున్నారు. ఇక్కడ బ్యాలెన్స్లో ఉంటున్నారు. ఇక్కడ మీ హార్ట్ అనేది క్లోజ్డ్గా కనిపిస్తుంది, మీ హార్ట్ చక్ర. సో మీ హార్ట్ చక్ర అనేది మీరు ఓపెన్ చేసుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మీరు పాస్ట్ ఎప్పుడైతే మీరు గుర్తొస్తుందో అప్పుడు చాలా లో ఎనర్జీలోకి వెళ్ళిపోతున్నారు. బట్ ఎప్పుడైతే మీరు పాస్ట్ నుంచి కొద్ది కొద్దిగా హీల్ అవుతున్నారో అప్పుడు మీ ఎనర్జీ అనేది బ్యాలెన్స్డ్గా అవుతుంది. And especially new moon, full moon అలాంటి టైమ్స్లో మీకు కొంచెం ఎమోషనల్గా చాలా డౌన్ అనిపించవచ్చు. సి అండి, కనెక్షన్లో ఈ పర్సన్ మిమ్మల్ని ఒక ఆప్షన్ లాగా చూసారా, టైం పాస్ చేశారా అన్నట్టుగా కూడా మీకు ఊరికూరికే అలా థాట్స్ వచ్చి కూడా మీకు బాధ అనిపిస్తుంది. అండ్ యా, మీరు ఏదైతే గో త్రూ అయ్యారో దాని నుంచి మీరు కొద్ది కొద్దిగా హీల్ అవుతున్నారో దానికి టైం పడుతుందండి, ఓకేనా? సో ఎవరు కూడా తొందరగా హీల్ అవ్వలేరు, దానికి ఒక టైం అనేది పడుతుంది. సో ఆ టైంని ట్రస్ట్ చేస్తూ మీరు ముంగటికి వెళ్ళండి, మీరు హీలింగ్ ప్రాసెస్లోకి వెళ్తారు డెఫినెట్లీ, ఓకేనా? సో మీరు హీల్ అవుతారు, ఓకే? సో అనుకోకండి అరే నేను ఆ పర్సన్ నుంచి నేను హీల్ అవ్వనేమో, నేను స్ట్రాంగ్ అవ్వనేమో అన్న థాట్స్ని మీరు తీసేయండి, ఓకేనా? సో చూద్దాం మీ person feelings in Celtic cross method అనమాట. సో ఫస్ట్ వచ్చేసి ప్రజెంట్ మీ పర్సన్ ఏం ఫీల్ అవుతున్నారు అనేది చూద్దాం. ప్రజెంట్ మీ పర్సన్ ఏం ఫీల్ అవుతున్నారు ఈ కనెక్షన్లో, ప్రజెంట్ ఫీలింగ్స్ ఏంటి మీ పర్సన్వి. ప్రజెంట్ ఫీలింగ్ వచ్చేసి Queen of Pentacles, Page of Swords and 8 of Swords అనమాట. సో ప్రజెంట్కి నేను 3 కార్డ్స్ తీసాను. సో ఆబ్స్టికల్ ఏమొస్తుంది మీ కనెక్షన్లో అనేది చూద్దాం. ఆబ్స్టికల్ ఏంటి? ఆబ్స్టికల్ వచ్చేసి నైట్ ఆఫ్ వాండ్స్ తీసాను. ఇంకొక కార్డ్ తీస్తాం, పేజ్ ఆఫ్ పెంటికల్స్. ఓకే, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి కార్డ్స్. ఓకే, ఏమేమి వచ్చాయో కూడా చూపించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి పాస్ట్లో మీ పర్సన్ ఏం ఫీల్ అయ్యారు అనేది చూద్దాం. పాస్ట్లో వచ్చేసి Ace of Cups and Hanged Man. Okay, so ఫ్యూచర్లో అంటే ఫర్దర్గా రాబోయే కొన్ని రోజుల్లో ఈ పర్సన్ ఏం ఫీల్ అవబోతున్నారు అనే దానికి 2 of Cups and Knight of Pentacles and Three of swords. Okay, and next వచ్చేసి ఎమోషనల్గా మీ పర్సన్ ఏం ఫీల్ అవుతున్నారు ఈ కనెక్షన్లో అంటే ఫోర్ ఆఫ్ సోర్డ్స్, టవర్. ప్రాక్టికల్గా ఏం ఆలోచిస్తున్నారంటే six of swords and three of pentacles and four of wands. So environment ఎలా ఉంది కనెక్షన్లో అంటే six of cups and ten of pentacles. Me person fears ఏంటి కనెక్షన్లో అంటే king of swords and five of wands. Outcome ఏంటి కనెక్షన్లో అంటే seven of cups, ten of swords, queen of swords and ten of cups. Okay, hierophant ఇది మనం తీసుకోవట్లేదు. అవుట్కమ్ నేను అక్కడ తీసాను. సో ఇక్కడ నేను ఏవేవైతే పాస్ట్, ప్రెజెంట్, ఆబ్స్టికల్స్ అన్నీ ఏవేవైతే తీసానో అవన్నీ మీకు చూపిస్తూ నేను ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను. ఓకే, సో ఫస్ట్ మనం తీసింది ఏంటంటే ప్రెజెంట్. ప్రెజెంట్కి నేను ఏం కార్డ్స్ తీసానంటే page of swords, eight of swords and queen of pentacles. So ప్రెజెంట్లో ఏం కనిపిస్తుందంటే ఈ పర్సన్ చాలా ఇమ్మెచ్యూర్గా ప్రవర్తిస్తున్నారు. ఒకవేళ మిమ్మల్ని నో కాంటాక్ట్ జోన్లో కూడా ఈ పర్సన్ పెట్టుండొచ్చు ప్రెజెంట్గా. అండ్ ప్రెజెంట్లీ ఈ పర్సన్ మిమ్మల్ని స్టాక్ కూడా చేస్తున్నారు. మీ లైఫ్లో ఏం జరుగుతుంది ఏంటి అనేసి ఒక కన్ను వేసి ఉంచారు. ఈవెన్ దో మీ పర్సన్ మీతో మాట్లాడకపోయినా కూడా, మీతో కమ్యూనికేషన్ లేకపోయినా సరే, ఈ పర్సన్ మాత్రం చాలా క్యూరియాసిటీగా కనిపిస్తున్నారు. లైక్ మీ లైఫ్లో ఏం జరుగుతుందో ఈ పర్సన్కి తెలియాలి. అండ్ ఈ పర్సన్ చాలా మూడ్ స్వింగ్స్ కూడా ఈ పర్సన్లో కనిపిస్తున్నాయి. అండ్ చాలా ఓవర్ థింకింగ్ కూడా కనిపిస్తుంది. Because ఇక్కడ మీరేంటంటే లైక్ రీచ్ అనేది అవ్వట్లేదు ఈ పర్సన్ విషయంలో. మీరు వెయిట్ చేస్తున్నారు, ఈ పర్సన్ కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. మరి మీరు ఎలా వెయిట్ చేయట్లేదంటే లైక్ నా పర్సన్ విషయంలో చాలా లో అయిపోతున్నారు, ఏడుస్తున్నారని కాదు. బట్ ఎక్కడొక్కడ మీరు బ్యాక్ ఆఫ్ the mind ఈ పర్సన్ యాక్షన్ గురించి ఎదురు చూస్తున్నారు. అండ్ ఈ పర్సన్ చూస్తున్నారు లైక్ మీరెప్పుడు యాక్షన్ అనేది తీసుకుంటారు అన్నట్టుగా చూస్తున్నారు. బట్ మీరేంటంటే మీ పర్సన్ సైడ్ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కమ్యూనికేషన్ అనేది. అండ్ మీ పర్సన్ ఇక్కడ మెంటల్గా స్ట్రెస్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ సిచ్యువేషన్లో చాలా స్టక్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది థర్డ్ పార్టీతో. అండ్ మీ విషయంలో ఏంటంటే ఈ పర్సన్ గమనిస్తున్నారు, మిమ్మల్ని చూస్తున్నట్టుగా అండ్ మీ గురించి ఆలోచిస్తున్నట్టుగా ప్రజెంట్లో బాగా కనిపిస్తుంది ఇక్కడ. ఓకే, అండ్ మీ పర్సన్ ఏంటంటే ప్రజెంట్లో కొన్ని ఎక్స్క్యూజెస్ చేశారు, లేదంటే రీసెంట్ పాస్ట్లో ఎక్స్క్యూజెస్ చేసి ఉంటారు ఈ కనెక్షన్లో. సో ఆ బౌండరీస్ గురించి కూడా ప్రజెంట్గా ఆలోచిస్తున్నట్టుగా కనిపిస్తుంది. Because ఈ పర్సన్ కొన్ని విషయాల్లో ఏంటంటే ముంగటికి రావట్లేదు, ఎక్స్క్యూజెస్ చేసి ఉంటారు పాస్ట్లో. నేను నాకు టైం ఇవ్వలేను, ఇది ఇవ్వలేను, అది ఇవ్వలేను, నేను చాలా బిజీగా ఉంటాను, అది ఇది. సో ఇలాంటి ఎక్స్క్యూజెస్ చాలా చేశారు. Because of that మీరు చాలా ఫ్రస్ట్రేటెడ్గా అయిపోయారు ఈ పర్సన్. అంటే మీకు అనిపిస్తుంది కదా, లైక్ ఎంత ఒక పర్సన్ బిజీగా ఉన్నా కూడా మన కోసం టైం అనేది ఇస్తారు డెఫినెట్గా, వాళ్ళకి కావాలనిపిస్తే. ఓకే, ఒక పర్సన్ డెఫినెట్గా మన విషయంలో లాయల్గా ఉంటే వాళ్ళు ఎంత బిజీగా ఉన్నా కానీ అట్లీస్ట్ మనకు మెసేజ్ చేయడమో లేదంటే మన గురించి అడగడమో డెఫినెట్గా చేస్తారు. సో అలా అడగకుండా ఉండలేరు ఎవరైనా నిజంగా లవ్ చేస్తే.
ఓకే. ఇలా ఎక్స్‌క్యూజెస్ చేస్తున్నారు కాబట్టి ప్రెజెంట్‌లో మీరు చాలా ఫ్రస్ట్రేటెడ్‌గా కనిపిస్తున్నారు. అండ్ ఈ పర్సన్‌లో ఉన్న నెగెటివ్ ఏంటంటే ఒకటి ప్రెజెంట్‌లో ఈ పర్సన్ ఓవర్ రియాక్ట్ ఎక్కువ అవుతారు. లేదంటే ఎక్కడ అంటే ఎక్కువ ఆర్గ్యుమెంటేటివ్ బిహేవియర్ చాలా ఉంది మీ పర్సన్‌లో. చిన్న చిన్న వాటికి ఆర్గ్యుమెంట్ చేయడం, చిన్న చిన్న వాటికి ఓవర్‌గా రియాక్ట్ అవ్వడం. సో, అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ అనేది ప్రెజెంట్‌లో కూడా కనిపిస్తుంది. ప్రెజెంట్‌లో ఈ పర్సన్ మిమ్మల్నే స్టాక్ చేస్తున్నారు, చూస్తున్నారు. బట్ ఎలా బిహేవ్ చేస్తారంటే మీరే వాళ్ళతో అబ్సెస్డ్‌గా ఉన్నట్టు, మీరే వాళ్ళ కోసం ఇదైపోతున్నట్టుగా ఈ పర్సన్ బిహేవియర్ అనేది ఉంటది. ఈ పర్సన్ కూడా ఉన్నారు. క్యూరియాసిటీగా ఉన్నారు. మీకంటే కూడా ఈ పర్సన్ ఎక్కువ క్యూరియాసిటీగా కనిపిస్తున్నారు ప్రెజెంట్‌లీ. ఓకే. అండ్ ఆబ్స్టికల్స్‌లో వచ్చేసి నైట్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. అలాగే పేజ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. నైట్ ఆఫ్ వాండ్స్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే ఈ ఆబ్స్టికల్స్‌లో వచ్చాయి కాబట్టి అంటే ప్రాబ్లమ్స్ ఇవి. ఆబ్స్టికల్స్‌లో వచ్చాయి ఏంటంటే ఈ person on and off behaviour. అంటే వాళ్ళకి నచ్చినప్పుడు వస్తారు, వాళ్ళకి నచ్చినప్పుడు వెళ్ళిపోతారు. అండ్ చాలా ప్లేయర్ ఎనర్జీలో ఉండడం, కమిట్మెంట్ ఇవ్వకపోవడం అండ్ ఈ కనెక్షన్ని చాలా లైట్‌గా తీసుకోవడం, మీ ఎమోషన్స్‌ని కన్సిడర్ చేయకపోవడం, మీ ఎమోషన్స్‌కి వాల్యూ ఇవ్వకపోవడం. అండ్ అంటే ఎలా వస్తారంటే without any clarity, without any decision and వచ్చి మిమ్మల్ని లైక్ కన్‌ఫ్యూజన్‌లో పడేస్తారు. మిమ్మల్ని స్టక్ అయ్యేలాగా చేయడం ఈ పర్సన్ ఆబ్స్టికల్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి రీసెంట్ పాస్ట్‌లో ఏంటంటే రీసెంట్ పాస్ట్‌లో ఈ పర్సన్ చాలా చాలా ఈగో చూపించారు. చాలా చాలా యాటిట్యూడ్ చూపించారు. Because recent పాస్ట్‌లో కూడా ఈ పర్సన్ చాలా స్టక్‌గా కనిపిస్తున్నారు. అంటే కావాలని ఈ పర్సన్ మీతో మాట్లాడకపోవడం, కావాలని మిమ్మల్ని అవాయిడ్ చేయడం, కావాలని ఈ పర్సన్ చాలా లేజీగా ప్రవర్తించడం ఈ కనెక్షన్‌లో. అండ్ రీసెంట్ పాస్ట్‌లో కూడా ఈ పర్సన్‌కి ఏమైనా అడిక్షన్స్ ఉండొచ్చు. లైక్ డ్రింకింగ్, స్మోకింగ్ అండ్ మిమ్మల్ని నో కాంటాక్ట్ జోన్‌లో కూడా పడేసి ఉండొచ్చు రీసెంట్ పాస్ట్‌లో కూడా. అండ్ రీసెంట్ పాస్ట్‌లో ఏంటంటే ఈ పర్సన్ ఒక ఏంటంటే వాళ్ళ గురించి వాళ్ళు సెల్ఫ్ అబ్సెస్డ్ కైండ్ ఆఫ్ ఎనర్జీలో ఉన్నారనమాట. వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకోవడం. అండ్ రీసెంట్ పాస్ట్‌లో కూడా మీరు ఏదైనా డెసిషన్ ఆ పర్సన్ని అడగొచ్చు, లేదంటే అడిగుండొచ్చు, లేదంటే ఒక క్లారిటీ గురించి అడిగుండొచ్చు. బట్ స్టిల్ ఈ పర్సన్ ఏంటంటే మీకు ఎలాంటి క్లారిటీ ఇవ్వకపోవడం, మిమ్మల్ని కన్‌ఫ్యూజన్‌లో పెట్టడం లాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ కనిపిస్తుంది. అండ్ రీసెంట్‌లో కొంతమందికి ఇక్కడ ఎవరైతే వ్యూయర్స్ చూస్తున్నారో రీసెంట్‌గా మీకు ఏదన్నా న్యూ పర్సన్ నుంచి ప్రపోజల్ వచ్చి ఉండొచ్చు, లేదంటే న్యూ పర్సన్ మిమ్మల్ని అప్రోచ్ అయ్యి ఉండొచ్చు. ఇది ఎవరికైతే రెసొనేట్ అవుతుందో వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఓకేనా? సో, రీసెంట్ పాస్ట్‌లో ఏంటంటే ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవాలని అనిపించింది ఈ పర్సన్‌కి. బట్ స్టిల్ కావాలని ఈ పర్సన్ యాక్షన్ అనేది డిలే చేస్తున్నారు. అంటే గ్రాంటెడ్ ఫీలింగ్‌లో ఉన్నారు పాస్ట్‌లో. నెక్స్ట్ వచ్చేసి ఎమోషనల్‌గా I mean future చూద్దాం. సారీ. ఫ్యూచర్ అంటే ఫర్దర్‌గా. ఫర్ ఇప్పుడు పాస్ట్‌లో ఏంటంటే పర్సన్ లేజీగా, స్టక్‌గా కనిపిస్తున్నారు. యాక్షన్ విషయంలో చాలా లేజీగా, స్లోగా చేస్తున్నారు. బట్ ఫర్దర్‌లో ఏంటంటే పర్సన్ మీతో యూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
అండ్ ఇక్కడ ఎందుకు యూనియన్ అవుతున్నారంటే థర్డ్ పార్టీ సైడ్ నుంచి కొంచెం వాళ్ళకి నెగటివిటీ అనేది రావడం వల్ల ఈ పర్సన్ మీ వైపు వస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఏదైతే యాక్షన్స్‌లో డిలే అయ్యిందో ఇప్పటి వరకు, ఏదైతే స్లోనెస్ అయిందో అది ఫాస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఈ పర్సన్ కొంతమందికి 2 మంత్స్‌లో రీచ్ అవుట్ అనేది అవుతారు ఈ రోజు నుంచి. లేదంటే కొంతమందికి ఇక్కడ 2 వీక్స్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది. ఈ పర్సన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే. Because వాళ్ళు ఏదైతే యాటిట్యూడ్ మీ విషయంలో చూపించారో, సో థర్డ్ పార్టీ ఆ పర్సన్ విషయంలో చూపిస్తున్నారు. ఓకే. నెక్స్ట్ వచ్చేసి ఎమోషనల్‌గా ఏం ఫీల్ అవుతారంటే, ఎమోషనల్‌గా ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తారని. ఎమోషనల్‌గా ఆలోచిస్తారని కాదు. ఎమోషనల్ వైస్‌గా ఎలా ఉంటుంది పర్సన్ ఫీలింగ్స్ అంటే ఆలోచిస్తారు మీ గురించి. మీ గురించి ఓవర్ థింక్ చేస్తారు. మీరు ఆ పర్సన్ మైండ్‌లో ఉంటారు. అండ్ ఈ పర్సన్‌లో సడెన్‌గా ఏంటంటే ఓవర్ థింకింగ్ ఎక్కువ స్టార్ట్ అవుతుంది మీ గురించి. ఎస్పెషల్లీ నైట్ టైమ్‌లో కనిపిస్తుంది. లైక్ ఈ పర్సన్ పడుకోకుండా ఉండడం, లేట్ నైట్ థాట్స్ అనేవి కనిపిస్తున్నాయి. అండ్ స్లీప్లెస్ నైట్స్ కనిపిస్తున్నాయి. అండ్ ఈ పర్సన్‌కి ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు. లేదంటే వాళ్ళ ఫ్యామిలీలో ఎవరైనా హెల్త్ విషయంలో ఈ పర్సన్ కొంచెం కంగారు పడుతూ ఉండొచ్చు. అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ కూడా ఉంది. సో, ఎమోషనల్‌గా అయితే ఈ పర్సన్ మైండ్‌లో, థాట్స్‌లో మీరు ఎప్పుడూ కూడా ఉంటారు. మీరు డిస్టర్బ్ చేస్తారు ఈ పర్సన్ని డెఫినెట్‌లీ. ఓకే. నెక్స్ట్ వచ్చేసి ప్రాక్టికల్‌గా ఏం ఆలోచిస్తారు? ప్రాక్టికల్ వచ్చేసరికి సొసైటీ, సమాజం అన్నీ పర్సన్ మైండ్‌లో వచ్చేస్తాయి. సో, అవన్నీ వచ్చేసరికి వాళ్ళ ఫ్యామిలీ వచ్చేసరికి పర్సన్ చాలా కాంప్రమైజ్ అవ్వడానికి డెసిషన్ అనేది ఎక్కువ తీసుకుంటారు. అంటే ఈ పర్సన్ ఎలాంటి డెసిషన్స్ తీసుకుంటారంటే ఏవైతే వాళ్ళ అతనికి ఫేవర్‌లో ఉంటాయో, లేదంటే ఆమెకు ఫేవర్‌లో ఉంటాయో, మీ జెండర్ ప్రకారం తీసుకోండి. అండ్ వాళ్ళ ఫ్యామిలీకి ఫేవర్‌గా ఉంటాయో, సో, అలాంటి డెసిషన్స్ అనేవి తీసుకోవడానికి పర్సన్ ఎక్కువ సేఫ్ జోన్‌లో ఉండడానికి ట్రై చేస్తున్నారు. అంటే ఏదో హ్యాపీగా ఉంటారని వాళ్ళకి కూడా తెలుసు. I mean హ్యాపీగా ఉండరని వాళ్ళకి కూడా తెలుసు. వాళ్ళు తీసుకునే డెసిషన్స్ అలా ఉంటున్నాయి ప్రాక్టికల్‌గా. సో, వాళ్ళకి తెలుసు. బట్ స్టిల్ ఏంటంటే పర్సన్‌కి రిస్క్ అన్నా, లేదంటే సమాజం అన్నా చాలా భయం అనేది ఎక్కువ కనిపిస్తుంది. అండ్ ఒకవేళ మీ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటే, మీరు మ్యారీడ్ పర్సన్‌తో డీల్ అవుతున్నట్టయితే, పర్సన్ అదే మ్యారేజ్‌లో కాంప్రమైజ్ అవ్వడానికి రెడీగా ఉంటున్నారు. ఓకే. అంటే మిమ్మల్ని వదిలేస్తారని కాదు. బట్ అక్కడ కాంప్రమైజ్ సిట్యుయేషన్‌లోనే కంటిన్యూ అవ్వాలి అన్న ఒక కైండ్ ఆఫ్ సేఫ్ జోన్ అనేది వెతుక్కుంటున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎన్విరాన్మెంట్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే, ఎన్విరాన్మెంట్‌లో ఇక్కడ ఈ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ ఫైనాన్సెస్ మీద కూడా ఎక్కువ ఫోకస్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ మీ పర్సన్ మనీ మైండెడ్ కూడా అయ్యుండొచ్చు. లేదంటే ఎక్కువ లగ్జరియస్ లైఫ్ అంటే ఇష్టపడి ఉండొచ్చు. అలాంటి కైండ్ ఆఫ్ కనిపిస్తుంది. అండ్ ఈ పర్సన్ హెల్ప్ అనేది ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు లైక్ ఫ్యామిలీ నుంచి, ఫ్రెండ్స్ నుంచి. But yeah! So, ఆ పర్సన్‌కి హెల్ప్ కూడా దొరుకుతూ ఉండొచ్చు. అండ్ ఎన్విరాన్మెంట్‌లో డెఫినెట్‌లీ పర్సన్ చాలా స్వీట్‌గా ఉండడానికి ట్రై చేస్తున్నారు ఫ్యామిలీతో. ఎస్పెషల్లీ ఫ్యామిలీ విషయంలో చెప్తున్నాను. ఫ్యామిలీ విషయంలో ఎక్కువ స్వీట్‌గా ఉండడానికి ట్రై చేస్తున్నారు. వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఫ్యామిలీ విషయంలోనే నేను చెప్తున్నాను. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఏంటి? ఫియర్స్ అనమాట. ఫియర్స్ ఏంటి మీ పర్సన్ అంటే, మీ పర్సన్‌కి ఫైట్ చేయడం ఒక ఫియర్. మీకోసం స్టాండ్ తీసుకోవడం ఒక ఫియర్.
ఇంకొకటి సమాజం కోసం, I mean మీకోసం సమాజంతోని ఫైట్ చేయడం ఒక ఫియర్. సో, అన్ని ఫియర్స్ అనేవి మీ పర్సన్‌లో కనిపిస్తున్నాయి. సో, 10 మందితో మీకోసం ఫైట్ చేయాలంటే ఈ పర్సన్ భయపడతారు. 10 మంది ముందు ఎక్స్‌ప్రెస్ చేయాలంటే ఈ పర్సన్ భయపడతారు. ఎక్స్‌ప్రెసివ్ కూడా ఈ పర్సన్ నాకు ఎక్కువ కనిపించట్లేదు. ఎక్స్‌ప్రెసివ్ చేయరు, ఎక్కువ ఎమోషన్స్ బయట పెట్టరు. సో, ఎమోషనల్‌గా ఓపెన్ అప్ అవ్వడానికి ఈ పర్సన్‌కి చాలా ప్రాబ్లమాటిక్‌గా అనిపిస్తుంది. అండ్ కొంతమందికి ఇక్కడ ఎనర్జీస్ ఎలా వస్తున్నాయంటే ఈ పర్సన్‌కి చైల్డ్‌హుడ్ ట్రామా ఉండొచ్చు. అంటే చిన్నప్పటి నుంచి ఈ పర్సన్ ఎలాంటి ఫ్యామిలీలో పెరిగారంటే ఎక్కడైతే స్ట్రిక్ట్ ఫాదర్ ఉండొచ్చు, ఎక్కడైతే ఈ పర్సన్ చాలా చిన్నప్పటి నుంచి గొడవలు అవన్నీ చూసి పెరిగిన పర్సన్ అయ్యుండొచ్చు. సో, అవన్నీ ఈ పర్సన్ని చాలా ట్రామటైజ్ చేశాయి చైల్డ్‌హుడ్ నుంచి. సో, అందుకని పర్సన్ చిన్నప్పటి నుంచి కూడా అలాగే పెరిగారు కాబట్టి, అలాంటి ఎన్విరాన్మెంట్‌లో ఉన్నారు కాబట్టి పర్సన్ చాలా స్ట్రిక్ట్‌గా ఉండొచ్చు. ఎమోషనల్ వైస్‌గా ఓపెన్ అప్ అవ్వడం అనేది కష్టంగా ఉండొచ్చు. లేదంటే ఈ పర్సన్ ఎలాంటి పేరెంట్స్‌తో ఉన్నారంటే ఎక్కడైతే ఆ పర్సన్‌కి కేర్, లవ్ అనేది దొరకకుండా ఉండొచ్చు. అండ్ ఇంకొకటి కూడా ఏం కనిపిస్తుందంటే న్యాచురల్‌గానే ఈ పర్సన్ చాలా ప్రాక్టికల్ పర్సన్ అయి ఉండొచ్చు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి అవుట్‌కమ్‌లో వచ్చేసి 7 of cups, 10 of swords, queen of swords and 10 of cups. ఇక్కడ ఏంటంటే అవుట్‌కమ్‌లో ఏం కనిపిస్తుందంటే ఈ పర్సన్ ఇప్పటివరకు మీ విషయంలో చాలా కన్‌ఫ్యూజ్డ్‌గా ఉన్నారు. అండ్ కన్‌ఫ్యూజన్‌గా ఉండి మిమ్మల్ని హర్ట్ చేశారు. మీకు ఏమనిపించిందంటే ఈ పర్సన్ మిమ్మల్ని ఒక ఆప్షన్ లాగా చూస్తున్నారు. మీరు కాకుండా ఈ పర్సన్ లైఫ్‌లో చాలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ మీరు వన్ ఆఫ్ ఏ ఆప్షన్ లాగా ఈ పర్సన్ మిమ్మల్ని ట్రీట్ చేస్తున్నట్టుగా మీకు అనిపించింది. సో, అవుట్‌కమ్‌లో ఏంటంటే మీరు ఈ పర్సన్ని బ్లాక్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఈ పర్సన్ని దూరంగా పెడుతున్నట్టుగా కనిపిస్తుంది. సో, అంటే ఇక్కడ మీరు ఏంటంటే క్లియర్‌గా ఉంటున్నారు. అంటే ఈ పర్సన్ నుంచి మీకు క్లారిటీ కావాలి, లేదంటే ఈ పర్సనే వద్దు అన్నట్టుగా మీరు ఒక స్ట్రిక్ట్ డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు. మీకు ఒక క్లారిటీ కావాలి, మీకు కన్ఫ్యూజన్ వద్దు కనెక్షన్‌లో. సో, అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ కనిపిస్తుంది. మీరు స్ట్రిక్ట్‌గా ఉండడం వల్ల ఈ పర్సన్ మీకు క్లారిటీ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మీరు ఎప్పటి వరకు అయితే ఈ పర్సన్ విషయంలో కాంప్రమైజ్ అవుతారో అప్పటి వరకు ఈ పర్సన్ మిమ్మల్ని స్టక్‌లోనే పెడతారు. ఎప్పుడైతే మీరు స్ట్రాంగ్ అవుతారో అప్పుడు ఈ పర్సన్ నుంచి మీకు ఏదైనా ఒక క్లారిటీ అయితే డెఫినెట్‌గా వస్తుంది. కానీ మీరు స్టక్ అయితే ఉండరు. ఓకేనా? ఫ్యూచర్‌లో అవుట్‌కమ్‌లో కనిపిస్తుంది. సో, మీరు స్ట్రిక్ట్‌గా ఉంటే, మీ బౌండరీస్‌లో మీరు స్టిక్ అయ్యి ఉంటే అండ్ మీరు చాలా స్ట్రాంగ్‌గా ఉంటే కనెక్షన్‌లో డెఫినెట్లీ మీకు హ్యాపీనెస్ అనేది వస్తుంది కనెక్షన్‌లో. బట్ ఎక్కడైతే మీరు కాంప్రమైజ్ అవుతున్నారో, మీకు మీరు ఇంపార్టెన్స్ ఇచ్చుకోవట్లేదు, మీ సెల్ఫ్ రెస్పెక్ట్‌కి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు అంటే మీరు హర్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కనెక్షన్‌లో. ఓకే. సో, మీకోసం గైడెన్స్ ఏంటి అనేది చూస్తానండి. ఓకే. మీకోసం గైడెన్స్ ఏంటి అనేది చూస్తాను. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో అంటే మీరు, మీకోసం guidance. 10 of wands, 3 of wands and king of pentacles. So, మీరు ఏదైతే ఈ పర్సన్ విషయంలో ఎఫర్ట్స్ పెట్టారో అది మీరు మీ ఫర్దర్ లైఫ్ మీద ఎఫర్ట్స్ పెట్టాలని యూనివర్స్ చెప్తుంది. అండ్ యూనివర్స్ ఏం చెప్తుందంటే మీరు కన్ఫ్యూజన్‌లో ఉండకండి. సో, ఎందుకు కన్ఫ్యూజన్‌లో ఉండొద్దంటే ఇప్పుడు చూడండి, మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వట్లేదు, క్లారిటీ ఇవ్వట్లేదు, మిమ్మల్ని స్టక్ చేస్తున్నారు. ఆ పర్సన్ బిహేవియర్ బాగాలేదు, ఆ పర్సన్ టైం ఇవ్వట్లేదు, మీకు లవ్ చూపించట్లేదు, ఎమోషనల్‌గా ఉండట్లేదు అంటే డెఫినెట్‌గా కన్ఫ్యూజన్‌గా మీరు ఉండాల్సిన అవసరం లేదు.
అండ్ ఫర్దర్‌గా మీ లైఫ్‌లో ముంగటికి వెళ్తూ ఉండండి. అండ్ ఎఫర్ట్స్ అనేవి ప్రతిసారి మీరే పెట్టకండి. ఓకేనా? పర్సన్ కూడా ఎఫర్ట్స్ పెట్టాలి. ఒక రిలేషన్‌షిప్ అనేది ఎప్పుడైనా బ్యాలెన్స్డ్‌గా ఉంటేనే హ్యాపీగా ఉంటుంది. సో, ఒక పర్సనే తాపత్రయపడుతున్నారు, ఒక పర్సనే చేస్తున్నారంటే ఇంకొక పర్సన్ హర్ట్ అవ్వాల్సిందే. అంటే మీరు చేస్తున్నారు, ఎఫర్ట్స్ చేసి మళ్ళీ మీరే హర్ట్ అవుతున్నారు. ఓకే. సో, అది చూసుకోండి ఒకటి. ఓకే. మీ పర్సన్ నుంచి మెసేజెస్ చూద్దాం. 1 మినిట్. మీ కనెక్షన్ గురించి మెసేజెస్ చూద్దాం. ఫస్ట్ వచ్చేసి make the effort. Actually me person effort చేయాలి ఇందులో. మీరే ఎఫర్ట్స్ చేశారు ఈ కనెక్షన్‌లో, చేయలేదని కాదు, డెఫినెట్లీ చేశారు. బట్ మీ పర్సన్ టర్న్ అనమాట వాళ్ళ ఎఫర్ట్స్ పెట్టడానికి. నెక్స్ట్ వచ్చేసి give your relationship a chance. Definitely మీరు ఛాన్స్ ఇచ్చారు అండ్ ఫర్దర్ కూడా ఇవ్వండి ఛాన్స్. కానీ ఎప్పుడు ఇవ్వండి అంటే ఆ పర్సన్ మీకు కరెక్ట్‌గా అనిపిస్తేనే. ఇక్కడ మీరు సోల్‌మేట్‌తో డీల్ చేస్తూ ఉండొచ్చు. This is your soulmate. Okay. See అండి, సోల్‌మేట్ అంటే డెఫినెట్లీ ఒక మంచి బాండ్, మంచి కనెక్షన్. బట్ యా! సీ అండి, మీరు ఎక్స్‌పెక్ట్ చేసిన దానికంటే డిఫరెంట్‌గా ఉండొచ్చు పర్సన్. ఇక్కడ రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి. Your feelings are real and worth exploring. So, definitely person మీ వైపు చాలా రొమాంటిక్‌గా కూడా ఫీల్ అవుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి పాస్ట్ లైఫ్ కనెక్షన్. ఇక్కడ చాలామంది సోల్‌మేట్‌తో ఆర్ పాస్ట్ లైఫ్ సోల్‌మేట్‌తో డీల్ చేస్తున్నారు. ఓకే. నెక్స్ట్ వచ్చేసి let go of control issues. Control చేయకండి సిచ్యువేషన్ని. ఎలాగైతే అది వెళ్తుందో అలాగే వెళ్ళనివ్వండి. ఓకే. నెక్స్ట్ వచ్చేసి డిసెప్షన్. ఇక్కడ మీ పర్సన్ సీ అండి, ఇక్కడ ఈవెన్ దో సోల్‌మేట్ అయినా కూడా కొన్ని రెడ్ ఫ్లాగ్స్ ఉన్నాయి. మీ పర్సన్ బిహేవియర్‌లో కొన్ని మార్పులు అనేవి రావాలి. అది మీరు ఆ విషయంలో కొంచెం స్ట్రాంగ్‌గా ఉండాలి. ఓకే. ఇక్కడ నెగటివిటీ కూడా ఉంది. దాని మీద ఫోకస్ చేయండి. ఇక్కడ చాలామందికి రిలీజియన్ డిఫరెన్స్ ఉండొచ్చు, లేదంటే క్యాస్ట్ డిఫరెన్స్ ఉండొచ్చు. అవి మీ కనెక్షన్ ఎఫెక్ట్ చేస్తున్నాయి. అండ్ రీట్రీట్ మళ్ళీ మీరు రికన్సైల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ మీరు ఏదైనా పాస్ట్ గురించి ఆలోచిస్తున్నట్టయితే అది రిలీజ్ చేయాలి. లేదంటే మీ పర్సన్ లైఫ్‌లో ఎక్స్ ఉండొచ్చు, దానివల్ల కూడా ప్రాబ్లమ్స్ అవుతూ ఉండొచ్చు. ఇది కొంతమందికి రెజొనేట్ అవుతుంది. అండ్ గుర్తుపెట్టుకోండి, you deserve love. అంటే మీ కనెక్షన్‌లో మీ పర్సన్ మీకు అటెన్షన్ ఇవ్వట్లేదు, లవ్ ఇవ్వట్లేదు అంటే మీరు తప్పు అంటే మీ తప్పు ఉందని కాదు. Because me person correct కాదు కాబట్టి. సో, మీరు ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోకండి. అండ్ నా లైఫ్‌లో నేను లవ్ డిజర్వ్ చేయనేమో, నా లైఫే బాగాలేదేమో, నేనే నా లైఫే I mean నా జీవితంలో ఏదైనా కర్మ ఉందేమో, సో అందుకని ఇలా జరుగుతుంది. అలా ఓవర్ థింక్ చేయకండి. ఓకేనా? You deserve love అని యూనివర్సే ఇక్కడ చెప్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీ పర్సన్ లైఫ్‌లో ఎక్స్ ఉన్నా, లేదంటే మీ పాస్ట్ నుంచి ఎవరైనా పర్సన్ వస్తున్నా దాన్ని రిలీజ్ చేసేయండి. అండ్ కో డిపెండెన్సీ, అడిక్షన్స్, మీ అటాచ్మెంట్ మిమ్మల్ని బాధ పెడుతుంది. ఓకేనా? సో ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. ఓకే. నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు take care, bye bye, see you. And మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, 6300509679. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. అండ్ ప్లీజ్ కాల్స్ చేయకండి. ఓకేనా? Thank you so much for watching అండి.